హాయ్ అండి, మీ పేరు?
హాయ్. Rajalakshmi.
Okay, Bigg Boss season eight చూస్తున్నారా?
ఆ, చూస్తున్నాను.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
కొంచెం కొత్తగా ఉంది, because last seasons కంటే కొత్తగా ఉంది.
అంటే డిఫరెంట్ టాస్క్లు అంటారా, లేదంటే కంటెస్టెంట్స్ డిఫరెంట్ గా తెలియని వాళ్ళు వచ్చారా?
ఆ కంటెస్టెంట్స్ కొంచెం డిఫరెంట్గా వచ్చారు, టాస్క్లు కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి because compare to that.
ఇప్పుడు ఉండే థర్టీన్ మెంబర్స్ లో మీకు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది?
Yashmi Yashmi ఉమ్.
Yashmi. ఎందుకు యష్మి?
అంటే కొంచెం బాగా మాట్లాడుతుంది తను, పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైనా కొంచెం కరెక్ట్గా మాట్లాడుతుంది అనిపిస్తుంది. ఉమ్.
అంటే చీఫ్ అయ్యారని చెప్పి ఆమె మీకు ఇష్టమా? క్లాన్ పెద్ద క్లాన్ అని ఇష్టమా?
తను అలా ఉంది కాబట్టి చీఫ్ అయ్యారేమో మేబీ, అలా అనిపిస్తుంది. తను తన వే ఆఫ్ గేమ్ పట్టి గేమ్ చేంజర్ కూడా అనిపిస్తుంది కొంచెం.
ఓకే, ఇప్పుడు యష్మి మొన్న సంచాలకుగా ఉన్నారు కదా, సంచాలకుగా ఉన్నప్పుడు ఏమైనా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నట్టు మీకు అనిపించిందా?
ఉమ్. ఆహా లేదు, అక్కడ కొంచెం
మణికంఠకి పార్షియాలిటీ చూపించినట్టు అనిపించిందా?
ఆ చూపించింది చూపించింది కొంచెం కొంచెం కాదు బానే.
ఓకే, ప్రేరణ ఎలా ఆడుతుంది?
ఫస్ట్ లో తను బాగుంది, తను ఎంట్రీ అయినా ఏదైనా బాగుంది. తర్వాత తర్వాత కొంచెం డల్ అయినట్టు అనిపిస్తుంది. ఉమ్.
ఓకే, ఇప్పుడు యష్మి అన్నారు కదా, యష్మిని తీసేయాలి అంటే తను సరిగా ఆడట్లేదు, అరుస్తుంది అని చెప్పి అందరూ ఆడియన్స్ అంటారు. అసలు ఆమెను ఎందుకు ఉంచారు స్టార్ మా బ్యాచ్, అసలు తీసేయాలి తన్ని అని చెప్పి మీరేమంటారు?
లేదు, ఉంచాలి.
ఎందుకు?
ఏమో బాగుంటది.
బా అంటే బాగున్న వాళ్ళందరూ ఉండాలా? ఇప్పుడు గేమ్ ఆడిన వాళ్ళు ఉండాలా బిగ్ బాస్ హౌస్?
అలా అని కాదు బాగా మాట్లాడుతుంది, అలా అని కాదు బాగా మాట్లాడుతుంది, ఆర్గ్యూ చేస్తుంది. ఫస్ట్ తను పాయింట్ ఆఫ్ వ్యూ, తను ఈవెన్ కరెక్ట్ అయినా రాంగ్ అయినా ఆర్గ్యూ చేస్తుంది, బాగా మాట్లాడుతుంది.
అంటే ఆర్గ్యూ చేసే వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లో ఉండాలంటారు.
ఉండాలి ఉండాలి.
అంటే బయట వాళ్ళ ట్రోల్స్ వాళ్ళకి, లేదంటే ఎయిటింగ్ వాళ్ళకి, వాళ్ళకి సపోర్ట్ కోసమా?
ఉమ్. ఆ, దేనికైనా ఎంటర్టైన్ అయినా ఆల్ మీరు చెప్పిన ఆల్.
ఓకే, మరి ఆదిత్య ఓం కనిపిస్తున్నారా? గేమ్ ఆడుతున్నారా? అసలు ఈ వీక్ ఎవరు ఆయన ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
మేబీ ఆయన ఎలిమినేట్ అవ్వచ్చు, సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆయన మీదే ఛాన్స్ ఉంది, ఎలిమినేట్ అవ్వచ్చు. ఉమ్.
ఎవరు వీక్ అనిపిస్తుంది అసలు హౌస్ మేట్స్ అందరిలో కల్లా?
మణికంఠ.
మణికంఠ.
ఉమ్.
ఎందుకు
పృథ్వీ కూడా కొంచెం, మణికంఠ పృథ్వీ రెండు ఇద్ద- వాళ్ళిద్దరూ వీక్ అనిపిస్తుంది. ఉమ్.
ఎందుకు వాళ్ళిద్దరు అనిపిస్తుంది?
వా- అసలు పృథ్వీ అయితే ఇంకా గేమ్ స్టార్టే చేయలేదు అనిపిస్తుంది. ఇంకొంచెం స్టార్ట్ చేస్తే తను కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంది.
మణికంఠ
ఉమ్, మణికంఠ వీక్ అనిపిస్తుంది.
వీక్ అనిపిస్తుంది అంటే గేమ్ ఆడట్లేదు అనిపిస్తుందా? మన గేమ్స్ మరమరాలు ఆ గేమ్ ఆడినప్పుడు ఆయనే విన్ అవ్వాల్సింది కానీ అవ్వలేదు. సో ఆ టాస్క్ లో ఎలా ఆడాడు? తన స్పీడ్ గానీ తను ఎలా ఆడాడు?
సూపర్ ఆడాడు, ఆ, బాగానే ఆడాడు అనిపించింది. అంటే తను అంత బెస్ట్ ఇవ్వలేడేమో అనుకున్నాం, బట్ బెస్ట్ ఇచ్చాడు.